హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అనుకూల స్థితిలో శుక్ర సంచారం జరగబోతుంది. దీనివల్ల ఆ రాశుల వారికి కనక వర్షం పట్టనుంది. అది ఎప్పటి నుంచి అంటే న్యూ ఇయర్లో జనవరి మొదటి రోజు నుంచి ఈ అనుకూల స్థితిలో శుక్ర సంచారం జరగబోతుంది. ఇది దాదాపుగా 2 నెలల వరకు ఉంటుంది. దీనివల్ల కొన్ని రాశుల వారికి చాలా చాలా లాభాలు ఉంటాయి. ఆ రాసులు ఏంటో వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇక సాధారణంగా గ్రహాలకు కూడా ఇష్టమైన రాశులు ఉంటాయి. తమకు ఇష్టమైన రాశులను అవి సర్వకాల సర్వావస్థల కాపాడుతూ ఉంటాయి. వీలైనంత వరకు శుభ ఫలితాలను ఇవ్వడానికే ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటాయి గ్రహాలు. ఇక సుఖ సంతోషాలకు భోగభాగ్యాలకు కారకుడైన శుక్రుడికి తన స్వస్థానాలైన వృషభ తులారాశులు, తనకు ఉచ్చక్షేత్రమైన మీనరాశితో పాటు తన మిత్ర క్షేత్రాలైన మిథునం, మకరం, కుంభరాశులకు కూడా వీలైనంతగా శుభ ఫలితాలనే ఇస్తాడు. జాతక చక్రంలో శుక్రుడు బలంగా ఉన్న పక్షంలో తనకిష్టమైన రాశుల మీద కనకవర్షం కురిపించడంతో పాటు మంచి ఆరోగ్యాన్ని కూడా ఇచ్చి సుఖ సంతోషాలు కలుగజేస్తాడు. శుక్రుడు బలంగా ఉన్న రాశివారు సానుకూల దృక్పథంతో వ్యవహరించడం మంచిది. అటువంటి వారి మీద శుక్రుడు మరింతగా అనుగ్రహ దృష్టిని ప్రసరిస్తాడు. ప్రస్తుతం తన స్వస్థానంలో ఉన్న శుక్రుడు తనకిష్టమైన 6 రాశుల మీద ఏ విధంగా కటాక్ష వీక్షణాలు ప్రసరిస్తాడో తెలుసుకుందాం. అందులో వృషభ రాశి. ఈ రాశీనాథుడైన శుక్రుడు తనకు రెండవ స్వస్థానమైన తులారాశిలో సంచారం చేస్తున్నందువల్ల అనేక శుభ ఫలితాలను ఇవ్వడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడంతో పాటు ఆరోగ్య సమస్యలను కూడా పరిష్కరిస్తాడు. వృత్తి ఉద్యోగాల్లో ఎలాంటి సమస్యలను తొలగించి అధికారానికి మార్గం సుగమం చేస్తాడు. అనేక మార్గాల్లో ఆదాయాన్ని పెంచుతాడు. శత్రువులు, పోటీదారులు, ప్రత్యర్థులను బలహీనపరుస్తాడు. రావలసిన డబ్బు చేతికి అందేలా చేస్తాడు. ఇక రెండో రాశి మిథున రాశి. ఈ రాశీనాథుడైన బుధుడికి శుక్రుడు మిత్రగ్రహం అయినందువల్ల ఈ రాశి వారికి అన్ని విధాలుగాను అండగా నిలబడతాడు. శుక్రుడి అనుకూలత వల్ల వృత్తి ఉద్యోగాల్లో ప్రతిభా పాటవాలు వెలుగులోకి వస్తాయి. ఈ రాశి వారి సలహాలు, సూచనలకు, అభిప్రాయాలకు ఎంతో విలువ ఉంటుంది. ఏ చిన్న ప్రయత్నం చేసినా తలపెట్టిన ఆదాయం పెరుగుతుంది. ఇంట్లో అనేక సౌకర్యాలు సమకూరుతాయి. పిల్లలు బాగా వృద్ధిలోకి వస్తారు. కుటుంబంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి. ఇక తులారాశి. ఈ రాశినాథుడైన శుక్రుడు ప్రస్తుతం ఇదే రాశిలో కొనసాగుతున్నందువల్ల మనసులోని కోరికలో చాలా భాగం సునాయాసంగా నెరవేరుతాయి. వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. జీవిత భాగస్వామితో ఎటువంటి పొరపచ్చాలున్నా సమసిపోయి దాంపత్య జీవితం నిత్య కళ్యాణం పచ్చ తోరణంలా సాగిపోతుంది. విలాసాల్లో విందుల్లో మునిగి తేలడం జరుగుతుంది. ఆరోగ్యం బాగా మెరుగ్గా ఉంటుంది. జీవితం ఉత్సాహంగా ఉల్లాసంగా సాగిపోతుంది.
ఆదాయం బాగా పెరుగుతుంది. ఇక మకర రాశి. శుక్రగ్రహానికి ఈ రాశినాథుడైన శనీశ్వరుడు మిత్రుడు అయినందువల్ల ఈ రాశి వారికి శుక్రగ్రహం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి చాలా వరకు అనుకూలమవుతుంది. ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. సుఖ సంతోషాలతో పాటు మనశ్శాంతికి కూడా కొదవ ఉండదు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు 3 పువ్వులు 6 కాయలుగా సాగిపోతాయి. ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా తప్పకుండా విజయవంతం అవుతుంది. ఇక కుంభరాశి. ఈ రాశినాథుడైన శనీశ్వరుడికి శుక్రుడు మిత్రగ్రహం అయినందువల్ల జాతక చక్రంలో శుక్రుడు ఎక్కడున్నా ఈ రాశి వారికి చాలా వరకు అనుకూల ఫలితాలనే ఇస్తాడు. తల్లిదండ్రుల నుంచి ఆశించిన సహాయ సహకారాలు లభిస్తాయి. తండ్రి వైపు నుంచి ఆస్తిపాస్తులు కలిసి వస్తాయి. గృహ వాహన సౌకర్యాలు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. కుటుంబ జీవితం హ్యాపీగా సాపీగా సాగిపోతూ ఉంటుంది. ఇక వృత్తి ఉద్యోగాల్లో అందలాలు ఎక్కడం జరుగుతుంది. ఆరోగ్యం బాగా మెరుగుపడుతుంది. ఇక మీనరాశి. ఈ రాశి శుక్రుడికి ఉచ్చరాశి. అందువల్ల ఈ రాశి వారిని శుక్రుడు అన్ని విధాలుగా ఆదుకుంటూ ఉంటాడు. బాగా తక్కువ శ్రమతో ఎక్కువ ఆదాయాన్ని పొందడంతో పాటు అతి తేలిగ్గా ఈ రాశి వారికి భోగభాగ్యాలు అంది వస్తాయి. దాంపత్య జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. ఆరోగ్యం బాగా అనుకూలంగా ఉంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు శీఘ్రగతిన పురోగతి సాధిస్తాయి. గృహ వాహన సౌకర్యాలు ఏర్పడతాయి. తీర్థయాత్రలు, విహారయాత్రలకు విరామం అయితే ఉండదు. కాబట్టి ఈ రాశుల వాళ్ళకి శుక్రగ్రహ సంచారం వల్ల అనుకూల స్థితి ఉండడం వల్ల కనక వర్షం మరి వీరికి కురవబోతుంది, అలాగే పట్టనుంది. కాబట్టి ఇందులో మీరు ఆశ ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మీకు శుభ గడియలు మొదలయ్యాయని చెప్పవచ్చు. Thank you for watching.